లాలలను చూపాడరమ్మా చక్కటి లాలిపాట లాలనను చూపాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మి విలాసుడమ్మా శ్యామల రూపుడమ్మా ఈ బిడ్డలీలా పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా శ్యామల రూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా కరమున కంకణము ఈ బిడ్డ శిరమున పించమమ్మా పురమున శ్రీవచ్చము ఈ బిడ్డ హరియను చూపాడరమ్మా లాలనను చూపాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా శ్యామల ఈ బిడ్డ పాదమున చక్రమమ్మా ఈ బిడ్డ వేదాంత వేద్యుడమ్మా వేణునాదంబుతోడ ఈ బిడ్డ వేదములు పాడునమ్మా లాలనను చూపాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా శ్యామల ఈ బిడ్డ లీలావతారుడమ్మా లీలా వినోదుడమ్మా ఈ బిడ్డ బాలుడమ్మా గోలోకవాసుడమ్మాయి ఈ బిడ్డ రాధికానాథుడమ్మా లాలనను చూపాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా శ్యామల పుడమ్మా ఈ బిడ్డలీలా అవతారుడమ్మ లనను చూపాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా శ్యామల ఈ ఈ బిడ్డలీలావతారుడమ్మా లాలనను చూపాడరమ్మా పాడరమ్మా